హాయ్ అండి, welcome to Bhavan recipes.
ఇవాళ రెసిపీ పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ అండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇలా వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న రొయ్యలను ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందే శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలండి ఒక గుప్పుడు. అందులోనే ఒక 6 పచ్చిమిర్చి వేసుకోవాలండి ఇలా తుంచుకుని. గోంగూర ఇలా మెత్తగా ఉడికించుకోవాలండి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత కారం 2 స్పూన్లు వేసుకోవాలండి కారం. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసుకుని వేసుకోవాలండి. గోంగూర ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీలో చూసుకుని వేసుకోవాలి. ముందే ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ముందే ఉడికించుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గరగా ఉడికించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను వేసిన క్లిప్ మిస్ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చి రొయ్యల కూర. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.